అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మనందరికీ స్వాగతం. అలాగే ఇప్పుడు మనం వినబోయే కథ ఎదుర్రాయి, రచన సలీం గారు. మరి కథలోకి వెళ్దాం. అన్యమనస్కంగా నడుస్తున్న అడుగులు భారంగా పడుతున్నాయి. శరీరాన్ని ఈడ్చుకుంటూ ముందుకు లాక్కెళ్తున్న భావన. మనసంతా పచ్చి పుండులా ఉంది. లోకంలో ఇలాంటి మనుషులు కూడా ఉంటారా? అన్నం పెట్టిన చేతినే నరికేసే మనుషులు. పదడుగుల దూరంలో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కార్యాలయం గేటు దగ్గర తుపాకీ పట్టుకొని నిలబడ్డ పోలీస్ జవాన్. లోపలికెళ్లాలా వద్దా అనే సందిగ్ధత. కొద్దిసేపు నిలబడి దీర్ఘంగా ఊపిరి పీల్చుకున్నాను. నాకు పోలీసులంటే చిన్నప్పటి నుంచి అదో రకమైన భయం, వయసుతో పాటు పెరుగుతూ వచ్చినటువంటి భయం. ఏసీపీ చక్రపాణి నేను పదో తరగతి వరకు కలిసి చదువుకున్నాం. అదొక్కటే ధైర్యం. ఇంటర్లో చక్రపాణి ఎంపీసీలో చేరితే నేను కామర్స్ వైపు మొగ్గు చూపాను. డిగ్రీ పూర్తయ్యాక చక్రపాణి ఎస్ఐ ఉద్యోగం తెచ్చుకున్నాడు. నేను వ్యాపారం మొదలెట్టాను. ఎటొచ్చి ఇన్నేళ్ల జీవితంలో ఎన్నడూ చక్రపాణి సాయం కోరాల్సిన అగత్యం రాలేదు. చివరికి అతను ట్రాఫిక్ ఎస్ఐగా ఉన్నప్పుడు కూడా పోలీసులు ఎప్పుడైనా పట్టుకుని చలానా రాస్తానంటే నా పాటలేవో నేనే పడ్డాను తప్ప పలానా చక్రపాణి నా స్నేహితుడని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయలేదు. కానీ ఇప్పుడు నాకొచ్చిన సమస్య చలాన్లతో పోయే అంత చిన్న సమస్య కాదు, జీవన్మరణ సమస్య. దీని నుంచి బయటపడకపోతే నాకు నా భార్యకు ఆత్మహత్య శరణ్యం. చక్రపాణి తప్ప నన్ను ఊబిలోంచి బయటపడేయగల వాడెవడూ కనిపించడం లేదు. ముందుకు కదిలి సెంట్రీ ఎదురుగా నిలబడ్డాను. ఏం కావాలి అన్నట్టు కరుగ్గా చూశాడు పోలీస్ చూపు, నిప్పు కణిక పైన పడ్డట్టుగా. ఏసీపీ చక్రపాణి గారిని కలవాలి అన్నాను. మూడో అంతస్తు అన్నాడు నా వైపు అదోలా చూస్తూ. లిఫ్ట్ లేదు, మెల్లగా మెట్లెక్కుతున్నా. రెండో అంతస్తు చేరుకున్నాక ఆయాసం తీర్చుకోవటానికి ఓ నిమిషం ఆగాను. యాభై ఎనిమిదేళ్ల వయసు. ఇద్దరు ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేశాను. పెద్దమ్మాయికి నాలుగేళ్ల బాబున్నాడు. తాతనైపోయాక చకచకా మెట్లెక్కే ఓపిక ఎక్కడుంటుంది? మూడో అంతస్తుకు చేరుకున్నాక అక్కడున్న కానిస్టేబుల్తో అయ్యగారిని కలవాలి అని చెప్పి నా విజిటింగ్ కార్డు తీసిచ్చాను. వెంటనే లోపలికి రమ్మని పిలుపొచ్చింది. చక్రపాణి ఎదురుగా ఇద్దరు ఆడవాళ్లు కూర్చుని ఉన్నారు. వయసులను బట్టి తల్లి కూతుళ్ళలా అనిపిస్తున్నారు. ఆ అమ్మాయి తెల్లగా నాజుగ్గా టీవీలో కనిపించే మోడల్లాగా అందంగా ఉంది. వాళ్లతో ఏదో మాట్లాడుతున్న చక్రపాణి నన్ను చూడగానే, హరి, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి? పోలీస్ స్టేషన్లంటేనే ఆమడ దూరం పారిపోయే నువ్వు ఇలా నన్ను వెతుక్కుంటూ రావడమే ఆశ్చర్యంగానే ఉంది. కనీసం ఫోన్ కూడా చేయకుండా. ఎనీవే, కొద్దిసేపు కూర్చో, వీళ్ళని పంపించాక మాట్లాడుకుందాం అంటూ కాఫీ తెమ్మని చెప్పి ఆ అమ్మాయి వైపు తిరిగి, ఇంతకే నువ్వు అనేది ఏమిటంటే కిషోర్ నిన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి నీతో కొన్నాళ్లు గడిపాక మోసం చేసి అప్పుడు మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడ్డారని, అంతే కదా అన్నాడు.
ఆ అమ్మాయి కళ్ళు తుడుచుకుంటూ, అవును సార్, ఆ దుర్మార్గుడు నా జీవితంతో ఆడుకున్నాడు సార్, అతన్ని వదలకండి సార్, వాడు జైలుకెళ్తే గాని నాకు మనశ్శాంతి ఉండదు అంది. అంతులేని ఆవేదనలో ఉండటం వల్ల ఆ తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ధ్యాస పెట్టలేదు. ఓ పావుగంట తర్వాత తల్లి కూతుళ్ళు వెళ్ళిపోయాక, హరి ఇప్పుడు చెప్పు, ఏమైనా సమస్య అని అడిగారు చక్రపాణి. ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో, ఎక్కడి నుంచి మొదలెట్టాలో అర్థం కాక అచేతనంగా ఉండిపోయాను. పర్లేదు చెప్పు, నేను పోలీస్ ఆఫీసర్ కాకముందు నుంచి నీ స్నేహితుడినే, ఏది దాచకుండా చెప్పు, నాకు చేతనైన సాయం చేస్తాను అన్నాడు. నన్ను ఒక అతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఐదు లక్షలు ఇవ్వాలట, లేకపోతే తన భార్యతో అసభ్యంగా ప్రవర్తించి పాడు చేయటానికి యత్నించానని కేసు పెడతాడట. మొదట నేను అతని ఫోన్ కాల్స్ని లెక్క చేయలేదు. నిన్న సాయంత్రం ఇంటికి ఫోన్ చేసి నీ మొగుడి రాసలీలలు టీవీ వాళ్ళని పిలిచి చెప్పబోతున్నానని నా భార్యతో అన్నట్ట. నాకు భయం వేసి ఏం చేయాలో తెలియక నీ దగ్గరకు వచ్చాను అని కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు. ఏంటి ఇంత చిన్న విషయానికే భయపడాలా? ఈ మధ్య ఇలాంటి సంఘటనలు బాగా పెరిగిపోయాయి. అయినా నువ్వు ఎలాంటి వాడివో సిస్టర్కి తెలియదా? అపర శ్రీరామచంద్రుడు అని మన స్నేహితులందరూ అనేవాళ్ళు కదా. కాలేజీ రోజుల్లో మేము వెధవేషాలు వేసేవాళ్ళమేమో కానీ నువ్వు మాత్రం ఆడపిల్లల వైపు కన్నెత్తి చూసేవాడివి కాదు కదా. ఇంత చిన్న విషయానికే సమస్య ముందుగా నా భార్యతో కాదు, మా ఇద్దరు ఆడపిల్లలకు పెళ్ళిళ్ళైన విషయం నీకు తెలుసు కదా. రెండో దానికి పెళ్ళై ఏడాదిన్నరగా గుట్టుగా కాపురాలు చేసుకుంటున్నారు. ఈరోజు ఉదయం వాళ్ళు నాకు ఫోన్ చేసి నేను వాడి భార్యను లోపరుచుకోవడానికి చేసిన ప్రయత్నం నా అల్లుళ్లకు చెప్తానని బెదిరించాడు. అసలే పరువు కోసం ప్రాణాలైనా ఇచ్చే కుటుంబం మాది. వాడు నిజంగా అలా చేస్తే నేను నా భార్య అల్లుళ్ళ దగ్గర తలెత్తుకుని తిరగలమా? నా కూతుర్ల గతి ఏమిటి? నిజానిజాలు తెలుసుకోకుండా అల్లుళ్ళు ఏమైనా నోరు జారితే నా కూతుళ్ళ మనస్సు గాయపడదా? వాళ్ళ కాపురాల్లో కలతలు రావు? నీ అల్లుళ్లకు ఫోన్ చేస్తానని బెదిరిస్తున్నాడు అంటే వాడి దగ్గర నీ అల్లుళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నట్టే కదా. అంటే నీకు బాగా తెలిసిన వాళ్ళై ఉంటారు. నాకు పూర్తిగా అర్థమయ్యేలా చెప్పు, వాడి భార్య నీకు ఎలా తెలుసు? ఎప్పటి నుంచి తెలుసు? అసలు ఈ సమస్య ఎలా ప్రారంభమైంది? నా షాపులో పది మంది వరకు అమ్మాయిలు ఉంటారని మీకు తెలుసు కదా. ఈ అమ్మాయి పేరు అనిత. నాలుగేళ్ల క్రితం సేల్స్ గర్ల్ ఉద్యోగం కోసం నా దగ్గరకు వచ్చింది. నాకు అప్పుడు నిజంగా పని వాళ్ళ అవసరం లేదు. తనది చాలా పేద కుటుంబం అని దయతలిచి ఏదో ఒక దారి చూపిస్తే తనను తన తల్లిదండ్రుల్ని పస్తుల నుంచి కాపాడినవని అవుతానని కాళ్ళు పట్టుకుంది. ఎదుటి వ్యక్తి కన్నీళ్లు చూసి త్వరగా కరిగిపోతానని తెలుసుగా ఉద్యోగంలో పెట్టుకున్నాను. ఏ మాట కామాటే చెప్పుకోవాలి, చాలా శ్రద్ధగా పనిచేసేది, నమ్మకంగా ఉండేది. రెండేళ్ల నుంచి షాప్ తాళాలు కూడా తనకే ఇస్తున్నాను. ఉదయం ఇంటికొచ్చి తాళాలు తీసుకుని షాప్ తెరుస్తుంది. రాత్రిపూట నేను పనుండి ఇంటికి వచ్చేసినా అన్ని డబ్బులన్నీ జాగ్రత్తగా లెక్క వేసి తాళాలతో పాటు ఇంటికి తెచ్చిచ్చిపోతుంది. ఆ రకంగా మా ఇంట్లో ఆ అమ్మాయికి చనువు బాగా పెరిగింది. నా భార్య కూడా అనితను సొంత కూతురులా చూసుకునేది.
సరే, మరి నీ మంచితనం గురించి, సిస్టర్ ఆప్యాయతల గురించి ప్రత్యేకంగా నాకు చెప్పనవసరం లేదు. అసలు ఈ సమస్య ఎలా మొదలైందో చెప్పు. నాలుగు నెలల క్రితం అనిత పెళ్లి చేసుకుంది. ఆ అబ్బాయిని నాకు పరిచయం చేసినప్పుడే చెప్పాను, రౌడీ వెధవలా ఉన్నాడు అని, చాలా మంచివాడని, తను ప్రేమించానని చెప్పింది. ఇంట్లో వాళ్లతో పోట్లాడి వాడిని పెళ్లి చేసుకుంది. వాడికి చదువు లేదు, ఉద్యోగం లేదు, అమ్మా నాన్న లేని ఆవారగాడు. వాడి మీద కొన్ని పోలీస్ కేసులు కూడా ఉన్నాయని తర్వాత తెలుసుకుని నా దగ్గర బాధపడింది కూడా. ఏమైందో ఏమో, వారం క్రితం నుంచి షాప్కు రావడం మానేసింది. ఎందుకు రావట్లేదో కనుక్కుందామని ఫోన్ చేశాను. మొదట అనితే మాట్లాడింది. ఆరోగ్యం బాగాలేదా అని అడిగాను. బాగానే ఉందని చెప్పింది. మరెందుకు షాప్కు రాలేదని అడిగాను. వెంటనే వాడి గొంతు వినిపించింది. నీ కూతురు లాంటి అనిత మీద అఘాయిత్యం చేయడానికి ప్రయత్నించి ఇప్పుడు ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావే, ఇలా ఎంతమందిని పాడు చేసుంటావో. నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వబోతున్నాం, నీలాంటి దుర్మార్గులకు శిక్ష పడాల్సిందే అంటూ ఏదేదో మాట్లాడాడు. చాలా అసభ్యమైన పదజాలంతో తిట్టాడు. చివరికి అనితను కూడా మీరు నా చేయి పట్టుకుని లాగి నా ఒంటి మీద ఎక్కడెక్కడో చేతులు వేసి నేను తప్పించుకుని రాబట్టి సరిపోయింది కానీ అంటూ ఏడ్చింది. అప్పటి నుంచి ఇలా బెదిరింపు ఫోన్లు రావటం, డబ్బులు డిమాండ్ చేయటం జరుగుతోంది. నాకు సీన్ మొత్తం అర్థమైంది. ఆడపిల్లల మీద అత్యాచారాలు పెరిగే నిజమే. దాంతోపాటు గౌరవంగా బతికేవారిని కూడా బజార్ కీరుస్తామని బెదిరించి డబ్బులు గుంజేవారి సంఖ్య పెరిగింది. ఇందాకొచ్చిన తల్లి కూతుళ్ళను గమనించే ఉంటావు. తను పనిచేసే కంపెనీలో బాస్తో సన్నిహితంగా మెలిగింది. ఇప్పుడు అతను మరో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడని కేసు పెట్టడానికి వచ్చింది. చివరికి పది లక్షలు ఇస్తే కేసు ఉపసంహరించుకుంటానని అంటోంది. బలిపశువులో తోంది నీలాంటి మంచివాళ్ళు అమాయకులే సార్. సరే, వాడి ఫోన్ నెంబరు నేను మాట్లాడతాను అన్నాడు చక్రపాణి. నేను చెప్పిన నెంబరు పేరు డైరీలో రాసుకుని వాడి సెల్లుకు ఫోన్ చేశాడు. నేను ఏసీపీ చక్రపాణిని మాట్లాడుతున్నాను. నా ఎదురుగా హరిప్రసాద్ కూర్చుని ఉన్నాడు. అనిత, అదే నీ భార్య, హరిప్రసాద్ గారి గార్మెంట్ షాప్లో వచ్చి పనిచేసేదట, నిజమేనా అని అడిగాడు. అట్నుంచి వచ్చిన సమాధానం విన్నాక, నువ్వు హరిప్రసాద్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావని కంప్లైంట్, దానికి అతని దగ్గర రుజువులు ఉన్నాయి. నువ్వు మాట్లాడిందంతా అతను రికార్డ్ చేశాడు. దానికి నీ సంజాయిషి ఏమిటి అని అడిగాను. కొద్దిసేపు అయ్యాక, సరే నీ భార్య చేపట్టుకున్నాడని అంటున్నావు కదా, నీ దగ్గరున్న ఆధారాలు తీసుకుని నువ్వు నీ భార్య నా ఆఫీస్కి రండి. చిక్కడపల్లిలో ఉంది నా ఆఫీసు. ఇది నా ఫోన్ నెంబరు, ఫీడ్ చేసి పెట్టుకో. రేపొస్తావా? నీకు పనుందా? సరే నీ ఇష్టం, ఎల్లుండేరా పోని. నేను విచారించి ఎవరి మీద చర్యలు తీసుకోవాలో నిర్ణయిస్తాను అన్నాడు. హరి, ఇది చాలా చిన్న సమస్య. నీ బలహీనతలన్నీ అనిత ద్వారా తెలుసుకుని డబ్బు గుంజటానికి ఈ పథకం వేశాడు. నీకు పోలీసులన్నా పోలీస్ స్టేషన్లన్నా భయమని, నీకు నీ కూతుళ్ళంటే ప్రాణమని, వాళ్ళ కాపురాలు సవ్యంగా సాగటానికి ఏమైనా చేస్తావని, పరువు కోసం ప్రాణాలైనా ఇచ్చేస్తానని అనిత చెప్పి ఉంటుంది. చాలా సులభంగా లొంగిపోతామనుకుని ఉంటారు.
నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్లో లేకపోతే తప్పకుండా లొంగిపోయి ఉండేవాణ్ణి అన్నాడు. అదే తప్పు. సినిమాల్లో పోలీసుల్ని విలన్లుగా, విలన్లకు సాయం చేసేవాళ్లగా చూసి చూసి నువ్వు అలా పొరపడుతున్నావు. కానీ పోలీసులందరూ చెడ్డవాళ్ళు కాదు. నేరం చేసిన వాళ్ళని శిక్షించడానికి, మోసపోయిన వాళ్ళని న్యాయం చేయడానికి తమ శాయశక్తులా ప్రయత్నించే పోలీసులు మా డిపార్ట్మెంట్లో చాలామంది ఉన్నారు. ఎల్లుండి వాడొస్తా అన్నాడు కదా, రాగానే నీకు కబురు పెడతాను. ఓ పది నిమిషాలు వచ్చిపో చాలు, నీ సమస్య పరిష్కారం అయిపోతుంది అన్నాడు చక్రపాణి. అతనికి thanks చెప్పి మెల్లగా నడుస్తూ నా షాప్కు చేరుకున్నాను. జ్యోతి గార్మెంట్స్, చిక్కడపల్లిలో ఓ మోస్తరు బిల్డింగు. ఆడపిల్లలకు బట్టలు సంబంధించి అన్ని రకాల డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్ దొరికే అతిపెద్ద షాపు. క్యాష్ కౌంటర్లో కూర్చున్న ఆరుగురు ఆడపిల్లలు కస్టమర్లకు బట్టలు చూపిస్తున్నారు. ఎదురుగా ఉన్న సీసీటీవీలో చూసా. మొదటి అంతస్తులో నలుగురు సేల్స్ గర్ల్ ఉన్నారు. అనితతో కలిపి మొత్తం పది కుటుంబాలను ఆదుకుంటున్నాడన్న తృప్తి. నా షాప్కు ఒక ప్రత్యేకత ఉంది. మొదట్లో చిన్న షాప్ అద్దెకి తీసుకుని సేల్స్ గర్ల్స్ కోసం ప్రకటన ఇచ్చాను. నలుగురు ఐదుగురు వచ్చి వెళ్ళిపోయారు. వాళ్ళల్లో ఎవరిని తీసుకుంటే బాగుంటుందా అని ఆలోచించాను. ఇద్దరు అమ్మాయిలు మాట్లాడటానికి చక్కగా ఉన్నారు. చూడటానికి ఇంటర్ వరకు చదువుకున్నారు. మరో ఇద్దరు అమ్మాయిలు అంత అందంగా లేకున్నా చాలా చలాకీగా ఉన్నారు. సేల్స్ గర్ల్గా పనిచేయాలంటే మొదట కావాల్సిన అర్హత కళ్ళకి ఇంపుగా కనిపించడం, రెండో అర్హత వినసొంపుగా మాట్లాడి కస్టమర్లను ఆకట్టుకోవటం, మూడో అర్హత కష్టపడి పనిచేయటం. అప్పుడే ఒక అమ్మాయి లోపలికి వచ్చింది. బట్టలు కొనుక్కోవడానికి వచ్చిందేమో అనుకుని ఏం కావాలని అడిగాను. మీరు సేల్స్ గర్ల్ కావాలని ప్రకటన ఇచ్చారు కదా సార్, అందుకొచ్చానంది. ఆశ్చర్యపోవటం నా వంతైంది. బాగా పొట్టిగా ఉంది, మొహం అంతా తారు కారు పులిమినట్టుగా నలుపు, పళ్ళు ఎత్తుగా ఉన్నాయి. వయసు ఇరవైకి దగ్గరగా ఉండొచ్చేమో. తను సేల్స్ గర్ల్గా పనికిరానని చెప్పడం సభ్యత కాదనుకున్న ప్రస్తుతం ఖాళీ లేదమ్మా, నిన్ననే ఒక అమ్మాయిని తీసుకున్నాను, మళ్ళీ అవసరమైతే కబురెడతానులే అన్నాడు. మీరు చెప్పేది నిజం కాదని నాకు తెలుసు అన్నట్టుగా చూసింది. మీరు మంచివారు కాబట్టి మొహం మీదే నువ్వు పనికిరావని చెప్పలేక ఖాళీ లేదని చెప్పారు సార్. కానీ ఎక్కువ మంది నా వైపు అసహ్యంగా చూస్తూ నీ మొహం చూస్తే కస్టమర్లు పారిపోవటం ఖాయం అన్న వాళ్లే. నేను అందంగా లేకపోవటం నా తప్ప చెప్పండి. ఆరో తరగతిలో చదువు ఆగిపోయింది. నాన్న తాగి తాగి చనిపోయాడు. అమ్మని ఇద్దరు తమ్ముళ్ళని పోషించాల్సిన బాధ్యత. అందరూ అలా చీ పొమ్మంటే మాకు ఆత్మహత్య తప్ప మరో దారి లేదు సార్. అయినా కస్టమర్లు మా మొహాలు చూసి వస్తారా లోపలికి? మా అందాలు చూసి కొంటారా బట్టలు? అందంగా లేని ఆడపిల్లల్ని అవహేళన చేసి ఏడ్పించడం కాకపోతే అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళబోయింది. నాకు ఆ అమ్మాయి మాటల్లోతో జ్ఞానోదయమైంది. వెంటనే ఆ అమ్మాయిని సేల్స్ గర్ల్గా తీసుకున్నాను. అప్పటి నుంచి నాకు సేల్స్ గర్ల్ అవసరమైనప్పుడల్లా అందవిహీనంగా ఉన్న అమ్మాయిలనే తీసుకున్నాను. దానివల్ల నా షాప్కు ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. నా అమ్మకాలు పెరిగాయి. నాలుగేళ్ల క్రితం అనిత నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా అలాంటి పరిస్థితుల్లోనే వచ్చింది. ఇప్పుడు నా షాపులో ఆరుగురు సేల్స్ గర్ల్స్ ఉన్నారు. మరో అమ్మాయి అవసరం లేదు. కాళ్ళ వేళ్ళ పడి బతిమాలుకుంది. నా నాన్న తాగుబోతని, ఇంటి విషయాలు పట్టించుకోడని, తను ఉద్యోగం చేసి నాలుగు డబ్బులు సంపాదిస్తేనే ఇల్లు గడుస్తుందని ఏడుస్తూ చెప్పింది. కరిగిపోయాను. ఆవిడ నా నియమాలకు తగ్గట్టే ఉంది. అందవిహీనంగా ఉద్యోగంలోకి తీసుకున్నాను. తను పదో తరగతి ఫెయిల్ అయిందని తెలుసుకుని పుస్తకాలు కొనిచ్చి ఫీజులు కట్టి ప్రైవేట్గా పదో తరగతి పాస్ అయ్యేలా చేశాను. ఇంటర్ కూడా ప్రైవేట్గా చదవటం చదవమని ప్రోత్సహించాను. తను పెళ్లి చేసుకోబోయే నాటికి ఓపెన్ యూనివర్సిటీలో మొదటి సంవత్సరం డిగ్రీ చదువుతోంది. కష్టపడి పనిచేసేది కాబట్టి ముఖ్యమైన బాధ్యతలన్నీ ఆ అమ్మాయికి అప్పగించేవాడిని. నేను లేనప్పుడు కౌంటర్లో కూర్చోవటం, అమ్మకాల ద్వారా వచ్చిన డబ్బుని బ్యాంకులో జమ చేయటం, స్టాక్ సరిగ్గా ఉందో లేదో చూసుకోవటం, షాపుకు తాళాలు వేసి ఇంటికి తెచ్చివ్వటం, ఇంట్లో మా కుటుంబంలోని వ్యక్తిలా చూసేవాళ్ళం. ప్రతి పండక్కి అనిత కొత్త బట్టలు కొనేవాడిని. వాళ్ళమ్మకు ఆరోగ్యం బాగా లేకపోతే పరిస్థితి ఆసుపత్రిలో చేర్పిస్తే ఆ ఖర్చు కూడా నేనే భరించాను. చివరికి తన పెళ్ళికి కూడా ఆర్థిక సాయం చేశాను. కొంత అప్పుగా నెల నెల తీర్చే పద్ధతిలో ఇస్తే మిగతా పెళ్లి నా కానుకగా ఇచ్చాను. ఇంత ప్రేమగా సొంత కూతురులా చూసుకుంటే ఆ అమ్మాయికి నా మీద అపవాదు వేయటానికి మనసు ఎలా ఒప్పిందో అర్థం కావట్లేదు. మనకు అన్యాయం చేసిన వాళ్ళ విషయంలో దుర్మార్గంగా ప్రవర్తిస్తే సరేలే అనుకోవచ్చు, కానీ మనకు సాయం చేసిన వ్యక్తుల విషయంలో అమానుషంగా ప్రవర్తిస్తే. రెండు రోజులు అయ్యాక మధ్యాహ్నం మూడింటికి చక్రపాణి నుంచి ఫోన్ వచ్చింది. నేను వెళ్ళేటప్పటికీ అతనికి ఎదురుగా అనిత, ఆమె భర్త కూర్చుని ఉన్నారు. నన్ను చూడగానే అనిత తల వంచుకుంది. అతనేనా నీ చేయి పట్టి లాగింది? చక్రపాణి అనితను అడిగాడు. అవును సార్. మరి అప్పుడు షాపులో ఎవరూ లేరా? లేరు సార్, అందరూ వెళ్ళిపోయారు. రాత్రి తొమ్మిదిగా వస్తోంది. షాపుకు తాళం వేసే సమయం. సారు దగ్గరికి తాళాల కోసం వెళ్ళాను. అప్పుడు దగ్గరికి లాక్కొని, ఏ రోజు అన్నావు? పోయిన మంగళవారం జరిగింది సార్. నేను బుధవారం నుంచి పనిలోకి వెళ్ళటం మానేశాను. నువ్వు ఇతని దగ్గర గత నాలుగేళ్లుగా పనిచేస్తున్నావు కదా, ఇంత క్రితం నీతో ఎప్పుడైనా ప్రవర్తించాడా ఇలా? లేదు సార్. మంగళవారం నీ చేపట్టుకున్నట్టు నువ్వు మోపిన అభియోగం తప్ప ఏ రకమైన ఆధారాలు లేవు. అతని దగ్గర పనిచేసే మిగతా అమ్మాయిలందరూ తమను కన్నతండ్రిలా చూసుకుంటాడని వాంగ్మూలం ఇచ్చారు. నేను నీ గురించి, నీ భర్త గురించి ఎంక్వైరీ చేయించి పూర్తి సమాచారం రుజువులతో సహా సేకరించి పెట్టాను. అది చాలు నువ్వు వీడు కలిసి పరువుగా బతికే హరిప్రసాద్ మీద తప్పుడు అభియోగాలు మోపి బ్లాక్మెయిలింగ్కు పాల్పడ్డారని కేసు పెట్టడానికి కనీసం పదేళ్ల జైలు శిక్ష. అనిత భయం భయంగా అతని వైపు చూసింది. చక్రపాణి ఆ కుర్రాడు వైపు తిరిగి, నువ్వు పాత నేరస్తుడు అన్న సంగతి నాకు తెలుసు. నీ నేరం ఒప్పుకుంటావా లేక నీ పాత నేరాలన్నీ తిరగపోగొట్టమంటావా అడిగాడు. తిరిగి తోడమంటే ఐదు నిమిషాలే సార్. నిజంగానే అతను నా భార్య చేపట్టుకుని. వాడి మాట సగంలో ఉండగానే చక్రపాణి లేచి వాడి గోబ అదిరిపోయేలా ఒక్కటిచ్చాడు. ఆ అదురికి వాడు కుర్చీతో సహా కింద పడిపోయాడు. ఇద్దరు కానిస్టేబుల్ని పిలిచి, వీడు చేసిన పాత నేరాల చిట్టా విప్పండి, బ్లాక్మెయిలింగ్ నేర నేరం కూడా ఒప్పించాక వాంగ్మూలం మీద సంతకం తీసుకోండి అన్నాడు చక్రపాణి. వాడు లేచి అమాంతం చక్రపాణి కాళ్ళ మీద పడిపోయి, పొరపాటు అయిపోయింది సార్, మమ్మల్ని వదిలిపెట్టండి అంటూ బతిమాలుకోవటం ప్రారంభించాడు. నా కాళ్ళు కాదురా నువ్వు పట్టుకోవాల్సింది, ఈ పెద్ద మనిషి కాళ్ళు అంటూ అనిత వైపు తిరిగి, మళ్ళా ఎప్పుడైనా ఇతనికి ఫోన్ అతనికి ఫోన్ చేయటమా, అతని షాపు చుట్టుపక్కల కానీ ఇంటి చైర్లో కానీ కనిపించావో నువ్వు ఆడపిల్లవని కూడా చూడను, కబడ్దార్ అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయాక నీ జోలికి రారు, నిశ్చింతగా నీ వ్యాపారం చూసుకో హరి అన్నాడు చక్రపాణి. ఇక ఉదయం షాపుకి వెళ్ళబోతూ కొత్త సేల్స్ గర్ల్ కోసం పేపర్లో ప్రకటన ఇవ్వబోతున్నట్టుగా నా భార్య రుక్మిణితో చెప్పాను. ఆ అనిత వల్ల పడిన మానసిక క్షోభ కూడా చెప్పండి, చాలదా చెప్పండి మనకి. మీకు ఎన్నిసార్లు చెప్పాను సేల్స్ గర్ల్స్ మనకు వద్దని. చీరల షాపుల్లో ఎంతమంది మగవాళ్ళు అమ్మకాలు చేస్తున్నారో మీరు చూడలేదా? అవసరం అనుకుంటే నా మాటిని ఆ సేల్స్ బాయ్ కోసం ప్రకటన ఇవ్వండి అంది రుక్మిణి. తను ఇలాంటి సలహా ఇస్తుందని ఊహిస్తూనే ఉన్నాను. నేను రాత్రి పడుకోబోయే ముందు ఈ విషయం గురించి తీవ్రంగా ఆలోచించాను. మానసిక అలజడి రేపిన ఓ చెడు అనుభవం ఎదురైనంత మాత్రాన నా ఆశయాల్ని ఆదర్శాల్ని వదులుకోవాలా? లేదు రుక్మిణి, పెద్దగా చదువుకోని పేద ఆడపిల్లలకు ఉద్యోగం చాలా అవసరం. అది వాళ్లకు తమ కాళ్ళ మీద తాము నిలబడేలా చేస్తుంది. ఆర్థిక దుస్థితి అన్ని అనర్థాలకు మూలం. దానికి తోడు వాళ్లకు సొంత తండ్రిలా రక్షణ కల్పించే సంస్థ అవసరం కూడా ఉంది. మన షాపులో వాళ్ళకు అలాంటి ఆదరణ దొరుకుతుంది. నేను సేల్స్ గర్ల్స్ కోసమే ప్రకటన ఇవ్వబోతున్నాను అన్నాను. అనిత లాంటిది ఎవరితో మళ్ళా బ్లాక్మెయిల్ చేయదని గ్యారంటీ ఏంటి? అలాంటి అవకాశం లేకపోలేదు, కానీ అలాంటివన్నీ నేను అనుభవాలు మాత్రమే, చేదు అనుభవాలు. వాటి కోసం మన ఆత్మలని తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు. ఎదుర్రాయి తగిలి బొటన వేలు చిట్లి రక్తం కారుతుంటే భయపడిపోయి గమ్యాన్ని చేరుకోవాలన్న పట్టుదలను వదిలేసి ప్రయాణాన్ని మానుకుంటామా చెప్పు? ఏ దుష్టుడో నీచుడో మనకి ఇబ్బంది కలిగించాడన్న కారణంతో మన మంచితనాన్ని మానవత్వాన్ని వదులుకుంటామా? అలా జరగకూడదు. మంచితనం ఎప్పటికీ ఓడిపోకూడదు. నేను సేల్స్ గర్ల్ కోసమే ప్రకటనిస్తాను అన్నాడు. అదండి కథ. ఇది కూడా చూడండి ఎంత అద్భుతమైన కథ. ఆమె అంత చికాకు చేసినా సరే స్టిల్ ఆయన మళ్ళీ ఆమెను క్షమిస్తున్నాడు, మళ్ళీ అలాంటి ఆడపిల్లల్నే తీసుకుంటానంటున్నాడు. ఎందుకంటే జరగాల్సినవి చాలా వెనక బ్యాక్గ్రౌండ్ చాలా ఉంటుందండి. అంతేగాని ఒక్క కారణం పట్టుకుని మనం ఏది కూడా ఎవరిని శిక్షించకూడదు. ఏదో రకరకాల కారణాలు ఉంటాయి, కొంతమంది ఇన్వాల్వ్ అయి ఉంటారు మనుషులు. ఇవన్నీ క్లియర్గా తెలిస్తేనే మనం ఆ కేసు క్లియర్ క్లోజ్ అయినట్టు. Thank you.